మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? ఈ వాక్యం మొదటి నుంచి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ సంవత్సరము అంతం మొదలుకొని, ఈ సంవత్సర ఆరంభం మొదలుకొని అంతం వరకు కూడా నీకు మేలుకరంగా ఉండాలి అన్నట్లయితే నువ్వు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా అనగా గడిచిన సంవత్సరంలో నుండి ఇప్పుడు అంతం వరకు అనగా చివరి వరకు దేవుడు నిన్ను ఉంచాడు, చివరి వరకు నిన్ను కాపాడాడు. నిన్ను కాపాడిన దేవుడికి నువ్వు ఎలా ఉండాలి? నిన్ను కాపాడిన దేవుడిని నువ్వేం చేయాలా? ఇంతవరకు నిన్ను కాపాడినందుకు ఏం చేయాలా? కింద పెన్ను కింద పడితే తీసిస్తే thank you అని చెప్తాం. ఈ రెండు ఇన్ని సంవత్సరాలు నిన్ను కాపాడాడు కదా, ఇన్ని సంవత్సరాలు నిన్ను పోషించాడు కదా, ఇన్ని సంవత్సరాలు నీకు సహాయం చేశాడు కదా, నువ్వు ఏం చేయాలి ఈ సంవత్సరం? నువ్వు చేయవలసిన పని ఏంటిది? ఈ ఈ యొక్క సంవత్సరం అంతంలో నువ్వు చేయవలసిన పని ఏంటి? ఈరోజు వాక్యాంశం ఏంటంటే సంవత్సరం అంతంలో నువ్వు చేయవలసిన యొక్క మరి పని, నువ్వు చేయవలసినది విషయాలు ఏంటి మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మొదటిగా ఏం చేయాలి అన్నట్లయితే ఆదికాండం నలభై ఎనిమిది అధ్యాయం దాని పదిహేనవ వచనం కనబడుతుంది. ఇంతవరకు పోషించిన దేవునికి స్తోత్రము అని అంటారు. ఇక్కడ ఎంతవరకు పోషించాడు? పోయిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు నిన్ను పోషించాడు కదా. ఎన్నో కరువు కాటకాలు ఇబ్బందులు ఇరుకుల్లో ఉండి నిన్ను పోషించాడు కదా. మరి ఆ పో పోషించిన దేవునికి స్తోత్రం చెప్పొద్దా? అదే నన్ను నువ్వు చేయవలసిన పని. ఇంతవరకు కాచినందుకు వందనాలయ్యా, ఎంతో మంచిగా చూచినందుకు వందనాలయ్యా, వందనాలే వందనాలే వందనాలయ్యా, నీకే వందనాలయ్యా, వందనాలయ్యా, నీకే వందనాలయ్యా. యేసురాజా నా యేసురాజా నీకు వందనాలయ్యా, యేసురాజా నా యేసురాజా నీకు వందనాలయ్యా. ఏం చేయాలి మనం? ఇంతవరకు కాసిన దేవునికి మనం వందనాలు తెలియజేయాలి, దేవునికి స్తోత్రాలు చేయాలి. దేవా, నన్ను పోయిన సంవత్సరం ఇంతవరకు నన్ను కాచావు దేవా, నీకు వందనాలని చెప్పాలి. ఇక్కడ ఏమున్నది? ఇంతవరకు పోషించిన దేవునికి మనం వందనాలు తెలియజేయడమే మనము కృతజ్ఞత తెలిపిన వారం. మనం వందనాలు చెప్పకుంటే ఈ రాబోయే సంవత్సరంలో ఏ రీతిగా దేవుడు నిన్ను కాపాడతాడు? నిన్ను కాపాడి అలా కాపాడాలనుకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు వందనాలు చేయాలి. రెండో విషయానికి వచ్చినట్టయితే ఈ ఇక నువ్వు ఏం చేయాలి అన్న రెండో విషయానికి వచ్చినట్టయితే ఇంతవరకు క్షమించిన దేవునికి స్తోత్రం చేయాలని సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం దాని పంతొమ్మిదవ వచనం కనబడుతుంది. ఏం చేయాలా? స్తోత్రం చేయాలా. ఎందుకు స్తోత్రం చేయాలా? నిన్ను క్షమించారు.
నీ మంచితనాన్ని బట్టి కాదు నీకు దేవుడు మేలు చేస్తున్నది. ప్రతిసారి ఆయన క్షమిస్తూ వచ్చాడు. ఆయన క్షమించకుంటే మన బ్రతికలేదని ఆయన నిన్ను నన్ను క్షమిస్తూనే వచ్చాడు. మన తప్పులను ఒకవేళ లెక్క పెడితే కోట్ల కొద్దీ మిగిలిపోతాయి, కోట్ల కొద్దీ ఆ తప్పులు ఉండిపోతాయి. నువ్వెవరిని క్షమించకుంటే దేవుడు నిన్ను ఎలా క్షమిస్తాడు? ఇక్కడ ఏం చేయాలా? నీ తప్పులన్నీ క్షమించిన దేవునికి వందనాలు చెప్పాలి, స్తోత్రం చెల్లించాలి. నువ్వు చేయవలసిన యొక్క రెండో పని. మూడోది మనం చూసినట్టయితే మూడోది మనం చూసినట్టయితే నేటి వరకు సజీవులుగా ఉంచిన దేవునికి స్తోత్రం చేయాలని ద్వితీయోపదేశకాండం నాలుగు నాలుగులో కనబడుతుంది. ఇప్పటి వరకు మనం సజీవంగా ఉంచాడు, మనం బ్రతికించాడు. మనకన్నా బలవంతులు, ధనవంతులు, జ్ఞానవంతులు చనిపోయాడుగా ఈరోజు నిన్ను నన్ను బ్రతికించిన దేవునికి నువ్వేం చేయాలా? స్తోత్రం చెల్లించాలా. దేవా స్తోత్రం స్తోత్రం అని చెప్పేసి ఈ చివరి రాత్రి నువ్వు దేవుణ్ణి ఆరాధన చేస్తున్న ఒక వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తుతి చెల్లించే ఒక వ్యక్తిగా ఉండాలి. గడిచిన దినంలో నుండి అనగా ఆ సంవత్సరం మొదలుకొని ఇప్పుడు సంవత్సరం అంతం వరకు నిన్ను కాపాడుకుంటూ వచ్చిన దేవునికి నువ్వు కృతజ్ఞుడిగా ఉండాలా. దేవునికి స్తోత్రం చెల్లించాలా. ఇంతవరకు నిన్ను సజీవుడిగా ఉంచిన దేవునికి. ఎందుకంటే ఎంతో మంది చనిపోయారు. నేను అనుకుంటున్నప్పుడు నా కళ్ళ ముంగట ఎంతోమంది నేను సమాధి చేశాను. అందరూ నా కళ్ళ ముంగట ఉన్న వాళ్ళు చాలా మంది చనిపోతున్నప్పుడు నాకు అనిపిస్తా, దేవుడు నన్ను బతికించిన దేవుడు ఎంతో గొప్పవాడు, నన్ను ఎంతగా ప్రేమించాడు. ఈ భూమి మీద నన్ను ఇంకా దేవుని పని ఇంకా ఉన్నది కాబట్టి పని చేయడం కొరకు దేవుడు నన్ను ఉంచాడు. ఆ ఉంచిన దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. పిల్లలతో కుటుంబంతో కలిసి నేను జీవించడానికి దేవుడు ఇచ్చిన కృపను దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో నువ్వు దేవునికి స్తోత్రం చెల్లించవా? దేవానికి స్తోత్రం అని చెప్పేసి దేవుని అడగవా? దేవానికి వందనాలు, నన్ను బ్రతికించినందుకు వందనాలు అని చెప్పు. నాలుగో విషయానికి వచ్చినట్టయితే యెహోషువ పద్నాలుగు దాని పదకొండులో చూస్తాం. ఇంతవరకు బలం ఇచ్చిన దేవునికి స్తోత్రం. అవునండి, మనకు దేవుడు బలం దినదినం బలం ఇస్తున్నాడు. ఏ దినము ఆ దినము బలం మనకి ఇస్తున్నాడు. ఆయన బలం దినదినం మనకు అనుగ్రహిస్తున్నాడు. ఒకవేళ బలం అనుగ్రహించకుంటే మనం ఎప్పుడో మూలవాడేటోళ్ళం, ఎప్పుడో మనం మంచం పట్టేటోళ్ళం. ఆయన బలం మనకి ఇస్తున్నాడు, అన్నింటిలో బలం ఇచ్చాడు. ఆయనకు స్తోత్రం చెల్లించాలి. అలాగనే ఐదవ విషయానికి వచ్చినట్టయితే రెండో దిన వృత్తాంతంలో ముప్పై రెండో అధ్యాయం దాని ఇరవై రెండో వచనం చూస్తాం. అన్ని వైపుల నుండి వచ్చి ఆ వచ్చే ప్రమాదం నుండి దేవుడు మనలను తప్పించాడు, కాపాడాడు. ఎన్నో ప్రమాదాలు మన చుట్టూ ఉన్నాయి, ఎన్నో ఆపదలు మనల్ని చుట్టుకొని ఉన్నాయి. ఆపదలు అన్నింటిలో నుండి తప్పించుకుంటూ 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 వచ్చాడు. ఎన్నో రోగాలు, కరోనా, ఎన్నో భయంకరమైన రోగాల నుండి మనం తప్పించి ఈరోజు బ్రతికించాడు కదా. అన్ని ఆపదలను తప్పించాడు కదా. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియలేని పరిస్థితుల్లో మనం తప్పించాడు కదా. క్షణపాటున యాక్సిడెంట్ అయ్యేది నుండి నిన్ను తప్పించాడు కదా. ఇన్ని చేసిన దేవునికి నువ్వు స్తోత్రం చెల్లించాలి. అదేనండి నీ కృతజ్ఞత. మీకు ఐదు విషయాలు మీ ముందునే ఉంచాను. ఇంతవరకు పోషించిన దేవునికి స్తోత్రం చెల్లించాలా? ఆది కాండం నలభై రెండు పదిహేనులో చూసాం. రెండో విషయానికి వచ్చినట్టయితే ఇంతవరకు క్షమించిన దేవునికి స్తోత్రం చెల్లించాలా? సంఖ్యాకాండం పద్నాలుగు పంతొమ్మిదవ వచనంలో చూసాం. మూడవదిగా నేటి వరకు సజీవులుగా ఉంచిన దేవునికి స్తోత్రం చెల్లించాలా? ద్వితీయోపదేశకాండం నాలుగు నాలుగులో మనకు కనబడుతుంటుంది.
నాలుగో విషయానికి వచ్చినట్టయితే ఇంతవరకు బలమిచ్చిన దేవునికి మనం స్తోత్రం చెల్లించాలా. యెహోషువ పద్నాలుగు పదకొండులో మనం చూస్తున్నాం, అన్ని వైపుల నుండి వచ్చిన ప్రమాదమును తప్పించిన దేవునికి స్తోత్రం చెల్లించాలా. రెండు దినవృత్తాంతములు ముప్పై రెండు ముప్పై రెండు ఇరవై రెండులో మనకు కనబడుతుంటుంది. కాబట్టి ఇలా నువ్వు దేవునికి స్తోత్రం చెల్లించే వ్యక్తిగా ఉండాలి. దేవా నీకు వందనాన్ని. నువ్వు చివరి రాత్రి అనగా చాలామంది ఆ యొక్క ఎంజాయ్ చేస్తుంటారు. కొత్త సంవత్సరం పడంగానే ఆ రాత్రంతా ఎంజాయ్ చేసుకుంటా ఉండాలనుకుంటారు. తినుచు తాగుతూ ఏమో చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎంజాయ్ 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 అని. కానీ మనం అది కాదండి. దేవుడు చేసిన దానికి కృతజ్ఞత చెల్లిస్తూ ఆ రాత్రి అంతా కూడా మనం దేవుని స్తుతిస్తుండాలి, దేవుని పొగడుతూ ఉండాలి, దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇంకొక సంవత్సరం నీ ముందుండబోతుంది. ఆ సంవత్సరం దేవుడు నిన్ను కాపాడాలన్నట్లయితే ఖచ్చితంగా దేవుని కృతజ్ఞతగా ఉండి మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.